యొక్క శ్రేష్టమైన పరిశుద్ధమైన ఉన్నత నామమున మీ అందరికీ వందనాలు చెల్లిస్తున్నాను. ఈ కార్యక్రమం ద్వారా మీరు కూడా మాతో ఏకీభవించి ప్రభునామాన్ని ఘనపరచాలని దేవుని సేవకునిగా జ్ఞాపకం చేస్తున్నాను. ప్రార్థించుకుందాం. ప్రారంభ ప్రార్థన ద్వారా నేటి కార్యక్రమాన్ని మనం ప్రారంభించుకుందాం. ప్రార్థన. సకల ఆశీర్వాదములకు కారణభూతులైన మా దేవ, మా తండ్రి, మీ ఘనమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన ఉన్నతమైన ఆశీర్వాదకరమగు నామమునకు వందనాలు చెల్లిస్తున్నాం నాయన. మీరు ఎంతైనా నమ్మదగిన దేవుడు, గొప్ప దేవుడు, చాలిన దేవుడు, ఉన్నతుడు, మహోన్నతుడు. మరొక వారు ఈ విధంగా నేను ఘనపరచడానికి వచ్చే కృపను బట్టి మీకు స్తోత్రం. నాతో మాతో మాట్లాడండి. ప్రతి గలిబిలి ఆటంకములన్నీ దూరపరచండి. మీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసు నామమున అడిగి పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. అందరు బాగున్నారు కదండి? ఏ విధము చేతనైనను రోజు ప్రతి దినము మీకు జీవం కలిగిన దేవుని యొక్క వాక్యాన్ని అందించి మిమ్మల్ని బలపరచాలన్నదే మా హృదయాభిలాష. దేవుని మాటలు అందించడానికి ప్రభు సహాయం చేశాడు. దయతో మీరందరూ ఈ కార్యక్రమాన్ని వీక్షించాలని దేవుని సేవకునిగా జ్ఞాపకం చేస్తున్నారు. ప్రియులారా, కీర్తన గ్రంథం ఇరవై తొమ్మిదవ అధ్యాయం పదకొండవ వచనం. యెహోవా తన ప్రజలకు బలమును అనుగ్రహించును, యెహోవా తన ప్రజలకు సమాధానము కలుగజేసి వారిని ఆశీర్వదించును. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ మాట ఎంతో ఆశీర్వాదకరంగా ఉంది కదండి, ఎంతో దీవెనకరంగా ఉంది. ఈ మాట చదువుతున్నప్పుడు నా ప్రాణాత్మ శరీరములో దేవుణ్ణి ఎంతగానో స్తుతించాయి. ఎందుకంటే యెహోవా తన ప్రజలకు బలమును అనుగ్రహించువాడు. ఈ దినాల్లో అంతా బలాన్ని కోల్పోయారు ప్రియులారా. ఆత్మీయంగాను గాను అన్ని విషయంలో కూడా బలహీనులలో కనబడుతున్నారు కదండి. అందరూ కూడా ఎవరిని చూచినా కూడా వారి నోట బలహీనమైనటువంటి మాటలే, వారి తలంపులు, వారి ఆలోచనలు, ఉద్దేశాలన్నీ కూడా బలహీనమవుతున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కానీ జీవం కలిగిన దేవుడు తన బిడలమైన మనతో ఏం మాట్లాడుతున్నాడంటే, దేవుడు తన ప్రజలకు బలమును అనుగ్రహించును. దేవునికి మహిమ కలుగును గాక. మనం బలహీనులమే కానీ మనం ఆరాధించే దేవుడు మన పక్షంలో ఉన్నాడు కాబట్టి ఆయన మనకు బలమును అనుగ్రహించే గొప్ప దేవుడు. దేవునికి మహిమ కలుగును గాక. ఈ మాటను బట్టి మనము దేవుని స్తుతింపబద్ధులమై ఉన్నాం ప్రియులారా. ఈ మాటను బట్టి మనము దేవుణ్ణి ఆరాధించవలసిన వారమై, బలహీనమైన ప్రతి సమయంలో, బలహీనమైనటువంటి ప్రతి స్థితిగతుల మధ్యలో కూడా నీవు నేను జ్ఞాపకం చేసుకోవాల్సిన శ్రేష్టమైన మాట ఏంటో తెలుసా? నా దేవుడు నాకు బలమును అనుగ్రహిస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఈ దినాల్లో దేవుని నమ్మిన బిడ్డలు కూడా, విశ్వాసులు కూడా, ప్రార్థనా పరులు కూడా, దేవుని కొరకు బలమైన తీర్మానం తీసుకుంటున్నటువంటి వారు కూడా బలహీనముగా కనబడుతున్నటువంటి ఈ దినాలలో ఈ మాట మన ఆధ్యాత్మికమైన జీవితానికి ఎంతో బలాన్ని ఇచ్చేదిగా ఉందని దేవుని సేవకుడిగా జ్ఞాపకం చేస్తున్నాను. కాబట్టి బలహీనమైన ప్రతిసారి కూడా మన దేవుడు మనకు బలం ఇస్తాడు. అనాది నుండి కూడా దేవుని యొక్క ఉద్దేశాలు చూడండి మన ఎడల ఎంత గొప్పగా ఉన్నాయో ప్రియులారా. ఇశ్రాయేలీయులను ఐగుప్తు బానిసత్వం నుండి దేవుడు నడిపిస్తున్నప్పుడు నిర్గమకాండం పదమూడో అధ్యాయం పదహారు వచనంలో రాయబడి ఉన్నది. ఆ మాట మనం చదువుకుందాం. బాహుబలము చేత యెహోవా మనలను ఐగుప్తులో నుండి బయటికి రప్పించెను. బాహుబలము చేత దేవుడు మనలను ఐగుప్తులో నుండి వెలుపలికి రప్పించెను. నాయకుడైనటువంటి మోసే ఇశ్రాయేలు జనాంగాన్ని తీసుకొని వస్తున్నాడు. తీసుకొని వస్తున్నటువంటి ఆ సమయంలో ఫరో ఏం చేశాడో తెలుసా? తన మనుషులతో, రథములతో, గుర్రములతో మరలా ఇశ్రాయేలు ప్రజలను వెంబడించడం ప్రారంభించాడు. అయితే మీరు నడుస్తూ వస్తూ ఉన్నారు. వెనుదిరిగి చూచినప్పుడంట ఫరో సైన్యమును చూచి, పద్నాలుగవ అధ్యాయం పదవచనం, ఫరో సమీపించుచుండగా ఇశ్రాయేలు కనులెత్తి ఐగుప్తులు వెనుక తట్టు వచ్చుట చూచి మిక్కిలి భయపడి యెహోవాకు మొరపెట్టిరి. మిక్కిలి భయపడ్డారట. అయ్యో, ఇప్పుడే తప్పించుకొని వచ్చామనుకున్నాం, ఐగుప్తు నుండి బయటపడ్డామనుకున్న లోపే మరలా వచ్చేస్తున్నాడు, ఇక మన పని అయిపోయింది, మన మనల్ని మరలా వెనక్కి తీసుకొని వెళ్ళిపోతాడు, మనకు మరణం తథ్యం, ఇక ఆ ఫరో చేతిలో మనము చచ్చుటే తప్ప బ్రతుకుటకు అవకాశం లేదని భయపడిపోయారంట. మన దేవుడు ఎంత గొప్పవాడో చూడండి. బలహీనులకు బలమిచ్చేవాడు మనం ఆరాధించే దేవుడు, బలహీనులను బలపరిచేవాడు మనం ఆరాధించే దేవుడు, కృంగిన వారిని లేవనెత్తేవాడు మనం ఆరాధించే దేవుడు. ఎప్పుడైతే ఇశ్రాయేలు ఫరోను ఫరో సైన్యమును చూచి భయపడ్డారో ప్రియులారా, వారు దేవునికి ప్రార్థన చేయడం ప్రారంభించారు. దేవుడు మోషేతో అంటున్నాడు, మోషే పద ముందుకు సాగిపో, ప్రార్థన చేయి, నేను ఎర్ర సముద్రమును పాయలు చేస్తాను. ఎర్ర సముద్రము పాయలైంది, నడుచుకుంటూ వస్తున్నారు. ఇది మనందరికీ తెలిసిన లేఖన వాక్యమే. కానీ ప్రియులారా, ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాలు చూస్తే చాలా గొప్పగా ఉంది. అయితే వేకువజామున యెహోవా ఆ అగ్ని మేఘమైన స్తంభము నుండి ఐగుప్తీయుల దండు వైపు చూచినప్పుడు ఐగుప్తీయులు కలవరపడ్డారంట. ప్రియులారా, ఐగుప్తీయులు కలవరపడ్డారంట. అంతేకాదు, వారి రథ చక్రములు ఊడినట్లుగా చేయగా వారు బహు కష్టపడి తోలుచుండిరి. దేవుడంట శత్రువుల యొక్క రథ చక్రములు ఊడిపోయేటట్లుగా చేశాడంట. ఏ శత్రువైతే తనని తన బిడ్డలను పట్టుకోవాలని లేదా వశపరుచుకోవాలని ప్రయత్నం చేశారో, శత్రువుకు ఆధారమైనటువంటి ఆధారములను దేవుడు కదిలించుచున్నట్లుగా ఇక్కడ లేఖన వాక్యాన్ని మనం చూస్తున్నాం. వారి రథ చక్రములను కదిలించగా వారు రథములను తోలుటకు బహు కష్టపడుచుండిరి. దేవునికి మహిమ కలుగును గాక. అప్పుడు ఐగుప్తీయులు ఇశ్రాయేలుల ఎదుట నుండి పారిపోదము రండి. ఐగుప్తీయులు అంటున్నారు, ఇశ్రాయేలుల ఎదుట నుండి పారిపోదము రండి, యెహోవా వారి పక్షమున వారితో యుద్ధము చేయించున్నాడని చెప్పుకోండి. దేవునికి మహిమ కలుగును గాక. బలము లేని వారికి బలమిచ్చువాడు మనం ఆరాధించే దేవుడు. ఎప్పుడైతే ఇశ్రాయేలీలు ఫరోను ఫరో సైన్యమును చూచి భయపడి దేవునికి మొరపెట్టారో, దేవుడంట శత్రువుల వైపు చూచినప్పుడు వారు కలవరపడ్డారంట. వారి రథ చక్రములను ఊడిపోయేటట్లుగా చేశాడంట. ఎప్పుడైతే వారి రథ చక్రములు ఊడిపోయారో వారు రథములను తోలుటకు కష్టపడ్డారంట. వారు కష్టపడుతూ అంటున్నటువంటి మాట ఏంటో తెలుసా? ఇక మనము వెనుకకు తిరిగి పోదుము రండి, ఎందుకంటే వారి దేవుడు వారి పక్షమున మనతో యుద్ధము చేయించు అన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఈ మాట ఎంత గొప్ప ఆదరణనిస్తుందండి, ఎంత గొప్ప ధైర్యాన్ని ఇస్తుంది ప్రియులారా. అందుకే ఆయన వాక్యము మనల్ని బ్రతికిస్తుంది, మనకు నెమ్మదినిస్తుంది, మన పాదములకు దీపమై ఈ త్రోవలో మనల్ని నడిపిస్తుంది ప్రియులారా. ఇశ్రాయేలుల దేవుడు వారి పక్షమున యుద్ధము చేయించున్నాడు, ఇక మనము వెనుకకు పోదము రండి. ఇశ్రాయేలు బలహీనులని, బలము లేని వారిని, వారిని భయపెట్టొచ్చని, వారిని హతమార్చొచ్చని మరి వారు తలంచారు. కానీ వారు ఇప్పుడు మాట్లాడుతున్న మాట, ఇక మనం వెనుకకు పోవటం మంచిది, ఎందుకంటే దేవుడు వారి పక్షమున యుద్ధము చేయించున్నాడు. ఈరోజు నీవు కూడా నేను కూడా ఏ విధమైనటువంటి బలహీనమైనటువంటి పరిస్థితుల్లో మనం ఉన్నాం. ఈ రాత్రి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. బలహీనులకు మన దేవుడు బలమిస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక. నువ్వు ఏ విషయంలో బలహీనంగా ఉన్నావో, శత్రు శోధనల చేత బలహీనుడమైపోతున్నావేమో. కొన్నిసార్లు మనకు ప్రియులారా ఈ లోకంలో జరుగుతున్న కార్యాలను బట్టి భయం వేస్తుంది కదా. ఈ మనుషులు మన మీద పనుచున్నటువంటి పన్నాగములను బట్టి, కుయుక్తిని బట్టి, వారు మన ఎడల చూపుతున్నటువంటి కఠినమైన ప్రవర్తనను బట్టి మనం చాలాసార్లు మన జీవితంలో ఎవటి కృంగిపోయి బలహీనులముగా ఉంటాం. అయితే రాత్రి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. దేవుడు తన ప్రజలకు బలమును అనుగ్రహించేవాడు. హల్లెలూయా. ఈరోజు ఏ విషయంలో నీవు బలహీనుడవని నువ్వు అధైర్యపడుతున్నావు, ఈ రాత్రి దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నిన్ను బలపరచు దేవుడు నీ పక్షాన ఉన్నాడు. హల్లెలూయా. మరి యొక్క న్యాయాధిపతుల గ్రంథంలో మనం చూస్తాం కదా ప్రియులారా, న్యాయాధిపతుల గ్రంథంలో మనం ధ్యానం చేసినప్పుడు పదహారు అధ్యాయాన్ని పంతొమ్మిదవ వచనాన్ని మనము జ్ఞాపకం చేసినప్పుడు అక్కడ రాయబడింది ప్రియులారా, ఆమె తన తొడ మీద అతన్ని నిద్రపుచ్చి ఒక మనిషిని పిలిపించి వాని చేత అతని తల మీద ఏడు జడలను క్షౌరము చేయించి అతనిని బాధించడం మొదలుపెట్టెను. అప్పుడు అతనిలో నుండి బలము తొలగిపోయెను. దెలీలా మనందరికీ తెలుసు కదా ప్రియులారా, సంసోను దెలీలా వశమైపోయాడు. ఆమె అతని తొడ మీద అతన్ని నిద్రపుచ్చి అతని బలము యొక్క రహస్యమును తెలుసుకొని అతని బలమును నిర్వీర్యము చేయుటకు కార్యాన్ని ప్రారంభించి. మనల్ని కూడా ఏ విషయాల్లో మనం బాగుపడుతుంటామో ఈ లోకంలో, ఆ విషయంలో మనల్ని వెనుకకు లాగడానికి ప్రజలు ఎప్పుడు సిద్ధంగా ఉంటారు. మనల్ని బలహీనపరచడమే చాలా మంది యొక్క ఉద్దేశం. మనల్ని బలహీనపరచడమే, మనలను బలము నుండి దూరం చేయాలని ప్రయత్నం చేస్తుంటారు. ఈమె కూడా ఏం చేస్తుందో తెలుసా? అతనిని బలహీనపరచను, అతని బలము అతనిలో నుండి తొలగిపోయేను. ప్రియులారా, బలం పోయింది. అందరు వచ్చారు, ఆ ఫిలిష్తీయులు అతన్ని పట్టుకున్నారు, కనులను ఊడబీకారు. దరిదాపు వేల సంఖ్యలో అందరూ దాగోను ఆ యొక్క విగ్రహాల సంబంధమైనటువంటి దేవత గుడిలో కట్టేశారు. దరిదాపు ప్రియులారా, అతన్ని ఎగతాళి చేయుటకు మూడు వేల మంది ఆ యొక్క గుడిలోనికి వచ్చారు. పురుషుని, స్త్రీలు పిల్లల గురించి రాయబడలేదు. వేలాది మంది అతని యొద్దకు చేరి అతనిని ఎగతాళి చేస్తున్నారంటండి. ఏమైపోయింది రా నీ బలం, ఏమైపోయింది రా నీ శక్తి, ఏమైపోయింది రా నీ జ్ఞానం, ఏమైపోయింది రా నీ దేవుడు? ఎన్నిసార్లు ఎన్ని రీతులుగా మమ్మల్ని బాధ పెట్టావురా, ఈరోజు మా చేతికి చిక్కావు. బాగా గుర్తుపెట్టుకోవాలి, మనం ఎప్పుడు బలహీనమైతామో అప్పుడు ఈ లోకం మనలను ఎగతాళి చేయడం ప్రారంభిస్తుంది. అందుకే నువ్వు నేను ఎప్పుడు బలహీనుల కాకూడదు. నీవు బలహీనుడవయ్యావని సాతానుకు తెలిసినా, నీవు బలహీనుడవయ్యావని లోకానికి తెలిసినా, తెలిసినటువంటి ఆ మరుక్షణమే నిన్ను ఎగతాళి చేయడం ప్రారంభిస్తారు. ఈ సత్యాన్ని మనం మర్చిపోకూడదు. చూడండి, మనం ఏదైనా మనసులో బాధించుకోలేక ఎవరికన్నా పంచుకున్నాం అనుకోండి, వాళ్ళు ఏం చేస్తారు? ఆ బాధకు నివారణ ఏం చేయరండి. ఆ విన్నటువంటి ఆ మాటలను ఇంకొక దగ్గర తీసుకుపోయి ఇంకా అయిపోయింది వాడి కథ, మనమేమో అనుకున్నాం కానీ ఈరోజు నాకు చెప్పాడు, అయ్యో అతని పరిస్థితి అంతా తారుమారైపోయిందంట అని మాట్లాడుకుంటూ ఉంటారు. అతను ఇంకొకరికి, వారు ఇంకొకరికి పని కట్టుకొని మరి బలహీనులైనటువంటి వారిని ఎగతాళి చేయడానికి వారిని వారు సిద్ధపరచుకుంటూ ఉంటారు. ఇక్కడ కూడా సంసోను బలహీనుడైపోతే అందరూ ఎగతాళి చేస్తారు. కాబట్టి నువ్వు ఎప్పుడు బలహీనుడు కావద్దు. అపవాదిని ఎదిరించు, అప్పుడు వారిని ఎద్ద నుండి పారిపోతాడు. అపవాదికి మనం ఎప్పుడు దొరకకూడదు ప్రియులారా, మనం జ్ఞాపకం చేసుకోవాలి. అపవాదిని దగ్గరికి రాకుండా ఉండాలంటే బలవంతుడైన దేవునితో నువ్వు ఉండాలి, పరిశుద్ధాత్మ శక్తితో నింపబడాలి, నేను మండుతూ ప్రకాశించువాడవై ఉండాలి. అప్పుడు చీకటి నీ యొద్దకు రాదు. దెలీలా ఏం చేసిందో తెలుసా? అతనిలో ఉన్న ఆ బలాన్ని కనుగొని చెప్పేశారు. పాపం చెప్పేసే వేళకల్లా మనిషిని పిలిపించింది. ప్రియులారా, అతనికి గుండు కొట్టించేసింది. అతనిలో నుండి బలము తొలగిపోయింది. అందరూ మూడు వేల మంది దాగోను గుడిలోనికి వచ్చి పురుషులు, బలవంతులు, స్త్రీలు, పిల్లలు అందరూ కూడా ఎగతాళి వేస్తున్నారంట. ఎప్పుడు బలహీనుడయ్యాడో అప్పుడు దేవుని కృపను జ్ఞాపకం చేసుకుని ప్రార్థన చేసినంటే ప్రియులారా, దేవునికి మహిమ కలుగును గాక. అప్పుడు సంసోను, యెహోవా ప్రభువా, దయచేసి నన్ను జ్ఞాపకం చేసుకొనుము, దేవా దయచేసి ఈసారి మాత్రమే నన్ను బలపరచుము, నా రెండు కన్నుల నిమిత్తము ఫిలిష్తీయులను ఒక్కమారు దండించి పగ తీర్చుకొననిమ్మని యెహోవాకు ప్రార్థన చేసెను, మొరపెట్టి. ఎప్పుడైతే ఆ బలహీనమైన సమయంలో దేవుని బలాన్ని జ్ఞాపకం చేసుకొని దేవునికి మొరపెట్టడం ప్రారంభించాడు. నీలారా, ఆ యొక్క రెండు స్తంభములను పట్టుకొని ఆ గుడిని గుడిని కూల్చివేశాడంట. అంత గొప్ప బలాన్ని దేవుని దగ్గర పొందు. కాబట్టి రాత్రికాల సమయం అందు బలహీనుడమేమో, ఎగతాళి చేస్తున్నారేమో అందరు. ఈ లోకం సహాయం చేయదండి, ఎగతాళి చేస్తుంది, గుర్తుపెట్టుకోవాలి బాగా. అందుకే ఈ లోకంలో మనం ఏ సమస్య ఉన్నా దేవుని యొద్దకు వెళ్ళేవారుగా ఉండాలి, దేవునితో మాట్లాడే వారముగా ఉండాలి, దేవునికి చెప్పుకునే వారంగా ఉండాలి. నా దేవుడు నా నా దేవుడు నాతో ఉన్నాడన్న నిరీక్షణలో ధైర్యమును కలిగిన వారంగా ఉండాలి. ఎగతాళి చేయబడుతున్నామని ఎందుకు నా బ్రతుకు ఇలా అయిపోయిందని మనం అనకూడదు, నా జీవితం ఎందుకు ఇలా అయిపోయిందని అనకూడదు. నలభై రెండవ కీర్తనలో భక్తుడు ప్రార్థించినట్లు, నా ప్రాణమా ఎందుకు కృంగిపోతున్నావు, నా ప్రాణమా ఎందుకు దిగులు పడుతున్నావు, ఎందుకు నీవు కృంగిపోతున్నావు, నీవు బలహీనమైపోతున్నావు, దేవుని యందు నిరీక్షణ ఉంచు, ఆయన మనలను రక్షించుటకు సమర్థుడైన దేవుడు. దేవునికి మహిమ కలుగుతుంది. ప్రభునందు ప్రియులారా, ఈరోజు ఒకవేళ అందరిని ఎగతాళి చేస్తున్నారు, దేవుడు నీ పక్షానుండి ఏంటి నీ బ్రతుకు ఇలా, ఒకప్పుడు అలా బ్రతికావు, ఎందుకు ఇప్పుడు ఇలా అయిపోయావు? ఒకప్పుడు నువ్వు అలా కదా, ఇప్పుడు ఇలా కదా అని ఒకవేళ నీ చుట్టూ చేరి ఎగతాళి చేస్తున్నారేమో. నిన్ను బలపరచడానికి ఒక దేవుడు ఉన్నాడని నేను మర్చిపో. నన్ను బలపరచు దేవా అని నీవు దేవుని సహాయాన్ని అర్థిస్తే దేవుడు నీ జీవితంలో బలాన్ని కలుగజేస్తాడు. ఒక సహోదరుడు అన్నాడు, పాస్టర్ గారు ఈ కరోనా నాకు సిక్స్త్ డేజ్లో అవుతుంట, ఇక నేను చనిపోతానేమో. నేను అన్నాను, మన దేవుడు బలమిచ్చువాడు, మన దేవుడు గాయములను కట్టువాడు, మన దేవుడు ఆరోగ్యం ఇచ్చువాడు, మన దేవుడు ఆయుష్ కాలమునిచ్చువాడు. ఆయన యొద్ద లేనిదంటూ ఏది లేదు. ఎందుకు కృంగిపోతున్నావు? దేవుడిని అడుగు, దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాన్ని చేస్తాడు. అందుకే భక్తుడు అంటున్నాడు, మన దేవుడు తన ప్రజలకు బలమును అనుగ్రహించువాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఇశ్రాయేలీయులు బలహీనులు, దేవునికి మొరపెట్టారు. ఐగుప్తీయులు కలవరపడేటట్లుగా దేవుడు చేశాడంట. దేవుడు వారి పక్షాన ఉన్నాడు, ఇక వారితో మనం యుద్ధము చేయజాలము, పదండి తిరిగి వెళ్ళిపోదామన్నారంట. ప్రియులారా, ఫిలిష్తీయులందరూ ఇక దొరికారు మనకు, మనల్ని బాధించిన వాడు, మన పైన జయమొందిన వాడు, దేవుని నామ విజయపు జెండాను ఎగరవేసిన వాడు ఈరోజు మన చేతికి దొరికాడని ఎగతాళి చేశాడట. అతని బలము ముందు అందరూ కూడా హతులైపోయారంట దేవుని కృప వలన. కాబట్టి బలహీనతలో మన దేవుడు బలమిచ్చేవాడు. కాబట్టి నువ్వు ఏ విషయంలో కూడా బలహీనమైన మనస్సు కలిగి ఉండకూడదు. అది నీ కుటుంబమే కావచ్చు, నీ ఉద్యోగమే కావచ్చు, నీ వ్యాపారమే కావచ్చు, నువ్వు ఆధ్యాత్మిక స్థితి కావచ్చు, అది ఏ స్థితిలోనైనా సరే బలహీనపరచబడుతున్నట్లుగా నీకు అనిపిస్తే నువ్వు వెంటనే జ్ఞాపకం చేసుకోవాలి, నాకు బలమిచ్చే దేవుడు నా పక్షాన. లూకా సువార్త పదమూడో అధ్యాయం పదవచనం, విశ్రాంతి దినమున ఆయన యొక్క సమాజ మందిరంలో బోధించినప్పుడు పద్దెనిమిది ఏళ్ల నుండి బలహీనపరచు దయ్యము పట్టిన ఒక స్త్రీ అచ్చట ఉండెను. ఆమె నడుము వంగిపోయి ఎంత మాత్రము చక్కగా నిలువబడలేక ఉండెను. యేసు ఆమెను చూచి రమ్మని పిలిచి, అమ్మా, నీ బలహీనత నుండి విడుదల పొంది ఉన్నావని ఆమెతో చెప్పి. దేవునికి మహిమ కలుగును గాక. చూసారా, మన దేవుడు బలహీనతలో ఉన్న వారికి బలమిచ్చువాడు. ప్రియులారా, పద్దెనిమిది ఏళ్ల నుండి ఆమె పాపం పట్టబడిపోయిందండి, బలహీనురాలైపోయింది. సాతాను ఆమెను బలహీనపరిచింది. ఈ దినాల్లో కూడా సాతాను అనేకులను బలహీనపరుస్తున్నాడండి. నీ జీవితం అయిపోయింది, నీ భర్త మారడు, నీ పిల్లలు మారరు, నీ కుటుంబం బాగుపడదు, నీకు ఈ ఉద్యోగం రాదు, నువ్వు ఈ వ్యాపారంలో వృద్ధి చెందవు, నీ ఆత్మీయతలో దేవునికి నమ్మకంగా ఉండ జాలము, ఈ రోగము నిన్ను చంపేస్తుంది. అనేక మంది అనేక రీతులలో అనేక మార్గాల గుండా బలహీనపరచు దయ్యపు ఆత్మచేత నింపబడినటువంటి వారై వారి జీవితంలో బలహీనులైపోతున్నారు. ఒక్క సంవత్సరం కాదు, రెండు సంవత్సరాలు కాదు, ఇంకెన్ని సంవత్సరాలు మా జీవితంలో ఇలాగు, ఇంకెన్ని సంవత్సరాలు మా బ్రతికి ఇలాగు, మా జీవితం అయిపోయింది, ఇక మేము బాగుపడము, బాగుపడే ఏ స్థితిగతులు కూడా మాకు కానరావడం లేదని చాలామంది ఆత్మహత్యల వైపు వెళ్ళిపోతున్నారు. ఈ రాత్రికాలం మందు ఈ లైవ్ ద్వారా దేవుని యొక్క వాక్యాన్ని వీక్షిస్తున్నటువంటి మనతో దేవుడు మాట్లాడుతున్నాడు. నిన్ను, నీ ఆర్థిక వ్యవస్థను, నీ ఆధ్యాత్మిక వ్యవస్థను, నీ శారీరక వ్యవస్థను ఎన్నో ఏళ్లుగా, సంవత్సరాలుగా సాతాను బలహీనపరుస్తున్నాడేమో. ఈ రాత్రి దేవుడు శుభవచనం నీకు వినిపింపజేస్తున్నాడు. నిన్ను పిలిచి నీ బలహీనతలో నీకు బలమిచ్చే దేవుడు ఒక దేవుడు. కాబట్టి నువ్వు ఎప్పుడు అధైర్యపడవద్దు. Don't worry. నువ్వు ఏ స్థితిగతుల మధ్యలో ఉన్నా నువ్వు ఒకటే జ్ఞాపకం చేసుకోవాలి, నాకు బలమిచ్చే దేవుడు నా పక్షాన. అందుకే భక్తుడు అంటున్నాడు, ఆయన తన ప్రజలకు బలమిస్తాడు, రెండవదిగా తన ప్రజలకు ఆయన సమాధానాన్ని ఇస్తాడు. దేవునికి మహిమ కలిగిన గాక. సమాధానమును మించిన సంపద ఈ లోకంలో ఏది లేదు ప్రియులారా. లోకమంతా గలిబిలి, కలవరం, పాపం అన్నీ ఉన్నాయి, కానీ ఏమీ లేనట్లుగా బ్రతుకుతున్నటువంటి ఈ పరిస్థితులను మనం చూసుకోవాలి. ఏ మనిషిని నోట చూసినా అసమాధానపు మాటలే, అసమాధానంగానే దిగులుతో, భయముతో వారు పట్టుబడినట్లుగా మనం చూస్తున్నాం. అయితే దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు, నా ప్రజలకు నేను సమాధానమునిస్తాను. మరి ఈ సమాధానం పొందాలంటే నువ్వేం చేయాలి? ఆయనకిష్టంగా ఉండాలి. ఆయనకిష్టంగా ఉండాలంటే నువ్వేం చేయాలి? విశ్వాసం కలిగి ఉండాలి. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టలుగా బ్రతకడం అసాధ్యం. ఈ దినాల్లో విశ్వాసులు కూడా చిన్న జ్వరం వస్తే అయ్య బాబోయ్ అని కలవర పడిపోతున్నారు. అయ్యో ఏమైపోతుందో అంటున్నారు. ఏమన్నా ఏమవుతుంది? దేవుడు నీ పక్షాన ఉన్నాడు. గాఢాంధకారములో కూడా నీకు వెలుగునిస్తాడు ఆయన. అందుకే తన ప్రజలకు సమాధానాన్ని ఇస్తాడు. సమాధానం పొందాలంటే నువ్వేమేమో చేయాల్సిన పని లేదు. ఆయనకి ఇష్టంగా బ్రతికితే చాలు. ఆయనకి ఇష్టంగా బ్రతకాలంటే నువ్వు విశ్వాసమును కలిగి ఉన్నాడు. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టంగా బ్రతకడం అసాధ్యం. ఈ దినాల్లో నాకు చాలా వేదన అవుతుంది. ఈ కరోనాకు కూడా క్రైస్తవులు భయపడుతున్నారు, ప్రార్థనా పరులు భయపడుతున్నారు, దైవజనులు భయపడుతున్నారు, క్రైస్తవ సమాజం కూడా అన్యుల వలె చలించిపోతుందండి. మనకు దేవుడు నిరీక్షణ ఇచ్చాడు కదండి. దేవుడు మనకు ఏ మాట దాయలేదు కదండి. దేవుడు మనకు ఏది మరుగు చేయలేదు కదా. అన్ని విషయములను దేవుడు మనతో చెప్పాడు. మత్తయి సువార్త ఇరవై మూడవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేస్తే యేసుక్రీస్తు ప్రభుల వారు సజీవుడిగా ఉన్న దినాల్లోనే చెప్పాడు. యుద్ధాలు వెలుగుతాయి, కరువులు వస్తాయి, శ్రమలు వస్తాయి, వేదనలు వస్తాయి. మీరు భయపడద్దు, కలవరపడద్దు. నేను మీతో సదాకాలము ఉండే దేవుడను. ఆదరణకర్తను మీకు పంపిస్తాను. ఆదరణకర్త మీతోనే ఉంటాడు, మీలోనే ఉంటాడు. నా యందు మీరు మీ యందు నిలిచి నేను ఉండిన యెడల మీకు భయమేమి లేదని దేవుడు చెప్పాడు. ఈ దినాల్లో వేదనకరం ఏమంటే, చిన్న కష్టం వస్తే పాడే మాట ఎటు పోతుందో అర్థం కావట్లేదు, ప్రార్థించే ప్రార్థన ఎటు పోతుందో అర్థం కావట్లేదు. దేవునిని నమ్మామని, మారు మనసు పొందామని బాప్తీసం తీసుకొని నిరీక్షణతో కట్టబడినటువంటి ఆ నిరీక్షణ ఎటు పోతుందో అర్థం కావట్లేదు. సహోదరుడా సహోదరి, ఈ రాత్రి కాలం ముందు దేవుని మాటలు వినుచున్న నీవు నేను జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన తన ప్రజలకు సమాధానం ఇస్తాడు. కాబట్టి మనం ఎప్పుడు కూడా ఈ సమాధాన స్థితిని పోగొట్టుకోకూడదు. పరిస్థితులు ఎలాగున్నా, ఎంత ఈ లోకములో అలజడి కలిమిలి కలిగినా నువ్వు దేవునికి ఇష్టడవు గనుక ఆయన ఇచ్చు సమాధానం పొందిన వారమై మనం ముందుకు సాగిపోవాలి. మూడవ మాట అంటున్నాడు, సమాధానం కలగజేసి నా బిడ్డలను ఆశీర్వదిస్తాను. హల్లెలూయా. చూశారండి, ఈ లోకం మనం ఆశీర్వదించబడితే ఇష్టపడదు ప్రియులారు కదండి. ఈ లోక పరిస్థితులు అలా ఉంటాయి కదా. కానీ దేవుడు అంటున్నాడు, నా ప్రజలకు బలమిస్తాను, నా ప్రజలకు సమాధానం ఇస్తాను, నా బిడ్డలను నేను ఆశీర్వదిస్తాను. కాబట్టి నువ్వు ఎప్పుడు ఏం జ్ఞాపకం చేసుకోవాలి తెలుసా? ఆశీర్వదించే దేవుడు నాతోనే ఉన్నాడు, ఆశీర్వదించే దేవుడు నాలోనే ఉన్నాడు, ఆశీర్వదించే దేవుడు నా బిడ్డలతో ఉన్నాడు, ఆశీర్వదించే దేవుడు నా కుటుంబంలో ఉన్నాడు, ఆశీర్వదించే దేవుడు నా సంఘములో ఉన్నాడు. నేను ఎక్కడికి వెళ్ళినను అక్కడికి ఉన్నాడు, నేను ఎచ్చట ఉన్నాను అచ్చటికి వస్తాడు. నా దేవుడు నన్ను ఆశీర్వదించుటకని మనం ఉన్నాడు. కాబట్టి దయచేసి బలహీనులు కాకూడదు. ఎందుకు ఈ మాట జ్ఞాపకం చేస్తున్నానంటే, ఇది నాలందరూ బలహీనులు అయిపోతున్నారు. చాలా మందిని గమనించాను ఈ మధ్యకాలంలో, కరోనా చేత భర్త చనిపోతే భార్య కూడా వెంటనే చనిపోతుంది, లేదా భార్య చనిపోతే భర్త కూడా వెంటనే చనిపోతున్నాడు. వారు కృంగిపోతున్నారు, ఆదరణను కోల్పోతున్నారు. చాలా మందిని నేను చూశాను. లేదా కోమాలోకి వెళ్ళిపోవడం, పిల్లలందరూ అనాథలుగా మిగలడం. దైవజనులు కాకినాడలో కూడా పాస్టర్ శ్యామ్ గారని ఆయన ప్రభులో నిద్రించినప్పుడు ఆ సంగతి ఆయన భార్య విని ఆమె కోమాలోకి వెళ్ళిపోయి ఆమె చనిపోయింది. ఈరోజు వారిద్దరి కుమారులు పాపం ఒంటరిగా నిలువబడ్డారు. అయితే వాళ్ళు అన్నారు, దేవుడు మా పక్షాన ఉన్నాడు, మేము భయపడం, దేవుడే మా బలం అని సాక్ష్యం ఇచ్చారు. ఆ సాక్ష్యాన్ని విని నేను ఎంతగానో దేవుని స్తుతించాను. ఒక వారం క్రిందట కూడా ఒంగోలులో ఇలానే భర్త చనిపోతానే భార్య, రెండు రోజుల క్రితం కూడా భర్త చనిపోతానే భార్య. ఎందుకు ఇదన్నా అంటే బలహీనమైనటువంటి మనసు. సాతానుడు బలహీనపరుస్తున్నాడు. నువ్వెప్పుడు బలహీనుడు కాకూడదు. మన దేవుడు బలవంతుడు, మనం బలవంతులముగా ఉండాలి. కష్టమే ఎదురైనా, శోధనే ఎదురైనా, రోగమే వచ్చినా, అప్పులే కలిగినా, శత్రువులే వెంటాడినా నువ్వు నమ్మాలి, వీటన్నింటిపైన జయ జీవితాన్ని ప్రసాదించే దేవుడు నా పక్షాన ఉన్నాడు. ఎప్పుడైతే ఇది నువ్వు నమ్మగలుగుతావో, నీ నమ్మిక చొప్పున దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఆయన తన బిడ్డలను ఆశీర్వదిస్తాడు, తన ప్రజలను ఆశీర్వదిస్తాడు, తనను నమ్మిన వారిని ప్రభువు ఆశీర్వదిస్తాడు. నువ్వు ఎక్కడున్నా దేవుడు నీతిమంతులను ఆశీర్వదిస్తాడు. కాబట్టి మీకు రెండు చేతులు జోడించి సేవకునిగా జ్ఞాపకం చేస్తున్నాను. బలహీనతలో ఉన్నావేమో, ధైర్యంగా చెప్పున దేవుడు బలం ఇస్తాడని. అసమాధాన స్థితిలో ఉన్నావేమో, ధైర్యంగా చెప్పున దేవుడు సమాధానం ఇస్తాడని.
దీవెనకు నోచుకోలేకుండా ఉన్నావేమో, ధైర్యంగా పలుకు, నా దేవుడు దీవిస్తాడని. దేవుడు నిన్ను తప్పక దీవిస్తాడు, తప్పక ఆశీర్వదిస్తాడు. మనం ఆశీర్వదించబడ్డానికే పిలువబడ్డాం. ఆయన కృప నీడలో బ్రతుకుటకే ప్రత్యేకించబడ్డాం. ఆయన యొద్ద నుండి ప్రతి శ్రేష్టమైనటువంటి ఆశీర్వాదాన్ని అనుభవించిన కొరకే దేవుడు మనలను నీతిమంతుల సభలో పెట్టాడు. కాబట్టి దయచేసి అధైర్యపడకండి, దేవునికి సమీపంగా రండి, దేవునికి ఇష్టంగా బ్రతకండి, దేవునికి ఇష్టలుగా ఉన్నామని దేవుని చేత సాక్ష్యం పొందేటట్లుగా మన బ్రతుకును సిద్ధపరచుకుందాం. మన జీవితాలను దేవుని చేతుల్లో పెడదాం. దేవుడు అద్భుతంగా మనలను ఆశీర్వదిస్తాడు. అట్టి దివ్య కృప పరమ తండ్రి మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన చేద్దాం. ప్రియులారా, మాతో పాటు మీరు ఏకీభవించాలని సేవకునిగా జ్ఞాపకం చేస్తా. ప్రార్థన. సకలాశీర్వాదములకు కారణభూతుడైన మా దేవ, మా తండ్రి, మీ ఘననామమునకు వందనాలయ్యా. ఎంత శ్రేష్టమైనటువంటి దివ్య వర్తమానాన్ని సాయంకాల వేళ మాకు అందించావు తండ్రి. దేవుడు బలహీనులకు బలమిచ్చేవాడు. నిజమేనాయన, ఈరోజు అందరూ బలహీనులైపోయారయ్యా, ఆత్మీయంగా బలహీనులైపోయారయ్యా, శారీరకంగా బలహీనులైపోయారయ్యా, మానసికంగా బలహీనులైపోయారయ్యా, అన్ని విషయములలో బలహీనుల వలె కనబడుతున్నారు నాయనా. అయితే ఈరోజు మాతో మాట్లాడారు, నా బిడ్డలారా, బలహీనతలో ఉన్న నేను మీకు బలమునిస్తానచ్చు. ఇశ్రాయేలు ప్రజలు ఫరోను సైన్యాన్ని చూసి బలహీనులైపోయి బాధపడి భయపడ్డారట నాయన. అయితే వారికి నువ్వు గొప్ప బలాన్ని ఇచ్చావు తండ్రి. వారి పక్షమున యుద్ధము చేసావు తండ్రి. శత్రుసేనలు వారి దేవుడు వారి పక్షమున యుద్ధం చేస్తున్నాడు. ఇక మనము వెనుకకు తిరిగి పోదాము రండి, జయించడం మన వలన కాదని పలికారు ప్రభా. అట్టి దివ్య కృప మాతో ఉంచినందుకు స్తోత్రం. తన ప్రజలకు ఆయన సమాధాన స్థితి. యేసయ్యా, ఎక్కడ చూసినా గలిబిలి నాయనా, ఎక్కడ చూసినా సమాధానము నాయనా. ఏ వ్యక్తిని కదిపినా, ఏ వ్యక్తితో మాట్లాడినా, ఏ వ్యక్తిని పలకరించినా అసమాధానపు మాటలే తండ్రి. ఈరోజు చెప్పావు, నా బిడ్డలారా, నా ఇష్టలైన బిడ్డలకు సమాధానం ఇస్తానయ్యా. విశ్వాసం లేకుండా నాకు ఇష్టలుగా ఉండలేరు నాయన. నాకు ఇష్టంగా ఉండండి, మీకు సమాధానం ఇస్తున్నాను. ఆ సమాధానం ప్రతి వ్యక్తికి, ప్రతి కుటుంబానికి, ప్రపంచ దేశాలకు, భారతదేశమునకు, ఆయన ఈ మహాపట్టణమునకు, తెలుగు రాష్ట్రాలకు కూడా కలుగుతున్నారు. ప్రతి క్రైస్తవుని బట్టి కృపలు ఆశీర్వదించారు. మూడవ మాటగా చెప్పావు, నా బిడ్డలను ఆశీర్వదిస్తానని చెప్పావు. నీవు తప్ప మాకు ఆశీర్వాదం ఎక్కడి నుండి కలగదు నాయన. నీవు తప్ప ఏ మనుషుని ద్వారా నీవు ఆశీర్వాదం పొంద చాలము నాయన. ఏ మనుషుడు కూడా మా ఆశీర్వాదానికి కర్తగా నిలవలేడు తండ్రి. మమ్మల్ని ఆశీర్వదించు వాడవు నీవే. నీ వలననే మాకు ఆశీర్వాదము తండ్రి.
కాబట్టి నీ కనికరము చొప్పున మమ్మల్ని అందరినీ రాత్రి దీవిస్తారని మాటలు నేను స్తోత్రం. నీ దీవెనకు మమ్మల్ని పాత్రలుగా చేస్తున్నందుకు వందనాలు. ఎంతమంది కార్యక్రమాన్ని వీక్షిస్తున్నారో ఇప్పుడే తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామమున బలహీనమైన వారి మనస్సు బలపరచబడును గాక. అసమాధానములో ఉన్నటువంటి ఆ బిడ్డల జీవితంలో సమాధానము కలుగును గాక. ఆశీర్వాదములకి దూరంగా ఉన్నటువంటి వారి జీవితంలో సర్వ దీవెనలకు పాత్రులగుదురుగాక. నీ మహిమ కలిగిన నామాన్ని బట్టి తండ్రి మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఈ కార్యక్రమాన్ని మీరు ఆశీర్వదించిన వందనాలు చెల్లిస్తూ నజరేయుడైన యేసు శక్తి కలిగిన నామమున అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడు యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం చిన్నమనకు సంఘమునకు పరిశుద్ధులకు దేవునికి సదాకాలం తోడైండి నడిపించును గాక. ఆమేన్. Praise the Lord. వీక్షించిన మీ అందరికీ ప్రేమతో వందనాలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషం, మీరు బాగున్నారని నమ్ముతున్నాను. ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నారు, వీళ్ళ తప్పక వీక్షించండి. Thank you. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.
మా ఆరాధనలు జరుగు స్థలం. మా మొదటి ఆరాధన ఉదయం ఎనిమిది గంటలకు గాజుల రామారం రవినారాయణ రెడ్డి నగర్ నందు జరుగును. మా రెండవ ఆరాధన ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషములకు మియాపూర్ ఓల్డ్ హఫీజ్పేట్ సాయినగర్ నందు జరుగును. పాలు పొంది దీవెనలు పొందగలరు. మా address Reverend D Ramesh, Emmanuel Prayer Home International Ministries, two dash three two seven, Sainagar, Old Hafeezpet, Miyapur, Hyderabad. మీ ప్రార్థన అవసరతల కొరకై మీరు సంప్రదించాల్సిన మా phone number double nine one two nine five six five two eight.